నా.
రాలేదు. ఆరవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుర్కా ఈశ్వరరెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఏడవ జతగా కొలిమి పద్మావతి గారు అండ్ కమెంట్ సగిరి చెన్నకేశ్వరరెడ్డి గారు బయలుదేరి రావాలి. అలా అవుటర్స్ అంతా బయట ఉండాలి, కమిటీ వారు తప్ప. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ అండ్ కమిటీ అశోక్ గారి జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నారు. వచ్చే రౌండ్ రెండో.
నా కోర్టులోకి ఎక్కువ మంది వచ్చారు.
ఆహా ఆహా ఆహా. ఏయ్ ఏమది? ఆహా, ఏడవ నెంబర్ బయలుదేరి రావాలా, ఎనిమిది కూడా రెడీగా ఉండాలా. జత అయిపోయిన వెంటనే జత రావాలా మనకు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని గుర్కా ఈశ్వరరెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడత రెండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడు.
ఏడవ నెంబర్ కొలిమి పద్మావతి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్. సగిరి చెన్నకేశ్వరరెడ్డి గారు, చెరువుకిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మూడు ఎత్తుకొచ్చింది ఇంటికి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుర్కా ఈశ్వరుడి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నా. రావాలా రైతు సోదరులారా, జనాల్లో స్పందన విజిల్స్. ఓంకార రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదు. గుర్కా ఈశ్వరరెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. సైడ్ అన్నా జత బయలుదేరి రావాలన్నా.
అన్న టైం పదహైదు నిమిషాలన్నా.
వాడు మగవాడు నీ పని మంచి వాళ్ళే కదా. అంటే వాళ్ళు చెప్పాలా, బాగా వేసుకుంటే ముందు వచ్చి లేకుంటే ముందే చెప్పాలా వాళ్ళు.
ఎప్పుడో డాలు చెప్పింటున్నా, డాలు చెప్పింటారు, దాయి చెప్పి చెప్పింటారు.
ఏ వాళ్ళ పిల్లలు చేస్తారు కాబట్టి పిల్లలు చేయాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు. గుర్కా ఈశ్వరెడ్డి గారు అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ నెంబర్ బయలుదేరి రావాలా? అనా ఏడవ నెంబర్ ఇంకా రాలేదన్నా, దయచేసి రావాలా? అనా శివనా.
అన్న బండ బరువు పన్నెండు క్వింటాలన్నా.
ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి కూడా మీ జత ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్లే రౌండ్ ఏడు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుర్కా ఈశ్వరరెడ్డి గారిని అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అనా ఏడవ నెంబర్ బయలుదేరి రావాలా, దయచేసి మాకు సహకరించాలా. పంతొమ్మిది జతలు ఉన్నాయి ఇవాళ మనకు.
ఆహాహాహా.
మేము బనదలు కొడుకొచ్చామా? కాదు, మేము బనదలు కొడుకొచ్చామా? మూడు మూడు జతలు ఇద్దరు పట్టుకొచ్చాము, మూడు మూడు అయిపోయినాయి. నేను ఒకసారి ముసలి పట్టుకొచ్చిన చేతి పెట్టలో ఆ ముసలి కూడా ఒకటి మూడు వచ్చిపోతాను. ఏమన్నా ఎక్కడ అది నాకు కూడా పెద్దలు తింటాను నా చేతి మంచి మంచి అన్నీ పోతాయి. రాత్రి పోయి అనుకున్నా పాట అటు భరణి ఏమన్నా నేను రాను పోయి ఆడన పోయి లేకుండా నా సొంతలో పొద్దున్నే ఆడికి నిద్రపోయి ఆడికే
హలో, సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండు నిమిషాలు పూర్తయింది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని గుర్కా ఈశ్వరరెడ్డి గారు ఎడ్ల పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా తొమ్మిది రౌండ్లు పూర్తి చేయాలి. పదవ రౌండ్లో నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ ఎనిమిది మాత్రమే. అన్నా ఏడవ నెంబర్ రావాలి. ఓకేనా? రైట్ కట్టాలా? సమయం అంటే మీకు మూడు నిమిషములు ఉన్నది.
బీబీఆర్ బుల్స్ రాలేదన్నా.
ఏడవ నెంబర్ రెడీగా ఉన్నారు. ఎనిమిది కూడా రెడీగా ఉన్నారు. కాకర్ల నాగజ్యోతి గారు ఆకుమల్ల సంజామల మండలం నంద్యాల జిల్లా వారు కూడా రెడీగా ఉండాలి. ఆహా.
సమయం రెండు నిమిషములు ఉన్నది. పదమూడు నిమిషాలు పూర్తయిందండి.
అన్న బీబీఆర్ బుల్స్ రాలేదన్నా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేస్తాయి.
బిఎల్కే బుల్స్
వెళ్లే రౌండ్ తొమ్మిది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
బిఎల్కే బుల్స్
ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బిఎల్కే బుల్స్ వచ్చాయన్నా?
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట నలభై ఏడు వేయాలి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
బాలకృష్ణ గారు లెఫ్ట్ బుల్ మీదేనా? ఓకేనండి.
సమయం పూర్తయినది. అన్న ట్రాక్టర్ అన్న డ్రాలో ఆరవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుర్గా ఈశ్వరరెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి తొమ్మిది రౌండ్లు పూర్తి చేశారు. అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఐదో స్థానంలో ఉన్నాయండి ఈ జత.